News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లో ముఖ్యాంశాలు. మా ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్యలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ వారి తరఫున ప్రకాశం జిల్లా మనకు హ్యూమన్ రైట్స్ దాంట్లో పనిచేస్తూ జిల్లా ఉన్నతమైన స్థాయిలో ఉంటున్నారు. నమస్తే సార్.
నమస్తే శ్యామ్ గారు, నమస్తే.
మా ప్రేక్షకులకు కొన్ని విషయాలను మీరు హ్యూమన్ రైట్స్ దీని కింద మీరు చేసేటువంటి విధులు, నిర్వహణల గురించి కొద్దిగా వివరించి చెప్పండి.
వీక్షించే ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. నా పేరు పిల్లి ఓబుల్ రెడ్డి. నేను ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా వర్కింగ్ చైర్మన్గా విధులు నిర్వర్తిస్తున్నాను. నేను గత సంవత్సరం అంటే 11వ నెల నుండి 11/2023 నుంచి ఇది 2 సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది. ఇది నేను 30/11/2025 వరకు ఈ యొక్క నా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఉంటుంది. దానిలో భాగంగా ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది అంతర్జాతీయ స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిగేటటువంటి అనేక కార్యక్రమాలలో మా యొక్క ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది ప్రతి విషయంలో కూడా ప్రజలకు అండదండలు అందిస్తూ, ప్రజలు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి మా యొక్క సహాయ సహకారాలు అందిస్తూ, మా పరిధిలో లేనివి రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా కానివి జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా ఒకవేళ కాని ఏమైనా ఉంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మరి నిర్వర్తిస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది మరి బాధ్యతలు నిర్వర్తిస్తుంది. ఇక్కడే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో ఉండేటోళ్ళకి ఏదైనా ఇబ్బందులు జరిగితే వారికి తప్పకుండా స్పందించి మా దృష్టికి వచ్చినట్లయితే ఇమీడియట్గా మేము స్పందించి వారికి కావలసినటువంటి సహాయ సహకారాలు అందించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాము. అంతేకాకుండా కొన్ని విపత్తులు జరిగి, తుఫాను, ఏదైనా కరోనా లాంటి ఇలాంటి జాతీయ విపత్తులు జరిగినప్పుడు కూడా ఈ యొక్క మా యొక్క అసోసియేషన్ తరపున, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ తరపున అండదండలు అందిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా మంచి మంచి నిష్ణాతులైనటువంటి వైద్యుల ద్వారా మరి మెడికల్ క్యాంపులు కూడా వైద్య శిబిరాలు పెట్టించి ప్రజల యొక్క పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయటానికి మరి మేము చాలా సంతోషిస్తున్నాం, చాలా గర్విస్తున్నాం కూడా.
ఓకే సార్, మీరు చాలా మంచి కార్యాలు చేస్తున్నట్టుగా మీరు మాకు వివరించడం జరిగింది. బట్ మా జిల్లా స్థాయిలోనే కాకుండా మన రాష్ట్ర స్థాయిలో కాకుండా మండల స్థాయిలో కూడా మీ యొక్క మండల కమిటీ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ association తరఫు నుంచి ఉంటారా? కమిటీ ఉంటుందా?
కమిటీ కూడా మేము ఫామ్ చేస్తున్నాం, అన్ని కూడా బిల్డప్ చేసుకుంటా వస్తున్నాం. ఇక్కడ కూడా అందుకోసం మేము ఈ మండల స్థాయిలో అదే విధంగా ఒక నియోజకవర్గ స్థాయిలో కూడా మిగతా ఈ కమిటీలు కూడా వేయటానికి కూడా మేమంతా కూడా ఏర్పాటు చేస్తున్నాం. మేము త్వరలో కూడా మా యొక్క పై అధికారుల ద్వారా, మా పై యొక్క మా పెద్దవారి ద్వారా మరి చర్చించి మన మండల స్థాయిలో కూడా కమిటీలు వేయటానికి మేము త్వరలోనే సంసిద్ధం వ్యక్తం చేస్తాం.
ఓకే ఓకే. అంటే ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ వారి తరపు నుంచి మెయిన్ వ్యవస్థాపకులు ఎవరు, వారు ఏ కాన్సెప్ట్ తో ఈ విధంగా ముందుకు రావటం జరిగింది?
ఈ యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేటటువంటి ఈ యొక్క భాగంలో నిష్ఠాతులైనటువంటి రిటైర్డ్ అయినటువంటి న్యాయాధికారులు, చీఫ్ జడ్జీస్ కానివ్వండి, జడ్జీస్ కానివ్వండి, వీరి ద్వారానే మన యొక్క ఈ ఫౌండర్ అయినటువంటి డేవిడ్ రాజు గారు అనేటటువంటి ఆ పెద్ద ఆయన మంచి ఒక ఆయన గోపాలకృష్ణ గారు, గాజులపల్లి గోపాలకృష్ణ గారు, ఇంకా ఎంతో మంది నిష్ఠాతులైనటువంటి న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
ఓకే ఓకే, అలాగే
మరి అట్టడుగు స్థాయి ఉండేటటువంటి గ్రామ స్థాయి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలు నడపాలి అంటే మరి దీనికి కావలసినటువంటి మంచి కాన్సెప్ట్ కలిగినటువంటి మంచి సదుద్దేశంతో ఉన్నటువంటి యువతి యువకుల్ని తీసుకోవటానికి కూడా మరి ఆలోచనలతో ఉన్నారు.
యువతి యువకులు.
త్వరలో ఆ యొక్క గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ యొక్క కమిటీలను ఏర్పాటు చేయడానికి మా యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ అనేది మరి ప్రయత్నాలు చేస్తుందని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ఈ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ వల్ల ప్రజలకు అన్యాయం జరిగితే మీరు ఆ యొక్క అన్యాయం పక్షాన పోరాడి వారికి విజయం కలిగేటట్టుగా చేస్తారు అంటారు.
అవును అవును,
ఈ కమిటీ మండల స్థాయి కమిటీ అయితేనేమి, జిల్లా స్థాయి కమిటీ అయితేనే, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా ఉంటారని చెప్పేసి అంటారు. ఓకే, ఒకవేళ మీ ఫోన్ నంబర్ లాంటి ఏమన్నా ఇవ్వగలిగితే, ఏదన్నా ఇటువంటి విషాదాలు జరిగినప్పుడు ఏమన్నా ఇవ్వగలరా?
తప్పకుండా మా ఫోన్ నెంబర్లు ఇస్తాము. ఇంకా పెద్ద స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి చైర్మన్స్ ఉన్నారు. ఇందులో కూడా వర్కింగ్ చైర్మనే కాకుండా న్యాయ సలహా మండలి కూడా ఉంటుంది. మేము ఏ కార్యక్రమమైనా ఈ యొక్క మండల స్థాయిలో అయితే ఎస్ఐ గారి ద్వారా మరి ప్రజలకు అన్యాయంగా జరుగుతుంటే వారి పక్షాన మేము నిలబడతాం. వారు మనకి సరైనటువంటి వ్యవస్థ.
అంటే ఇప్పుడు పోలీసు వ్యవస్థతో సపోర్టుగా ఏ శాఖ సంబంధించిన ఆ శాఖ సంబంధించిన సపోర్టుగా మీరు ఆ రైట్స్ కోసం పోరాడే అవకాశం ఉందంటారు.
అవును, తప్పకుండా పోరాడతాం. మనకు సరిగా ఎస్ఐ గారు స్పందించలేదనుకోండి, ఒక ప్రాపర్ ఛానల్లో సిఐ గారి దృష్టి తీసుకెళ్తాము. వారు కూడా సక్రమైనటువంటి న్యాయం మనకు జరగలేదు అనేటటువంటి విషయాన్ని కూడా మనకు పబ్లిక్ వైపు నుంచి కానీ వచ్చినట్లయితే డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాము. డిఎస్పీ గారు కూడా సరైన ఇది లేకపోతే ఎస్పీ గారి దగ్గర కూర్చొని దానికి తగ్గట్టుగా వారికి న్యాయం జరిగేలాగున మా యొక్క ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేటటువంటి అసోసియేషన్ అనేది పనిచేస్తుంది.
న్యాయం జరిగిస్తారు.
తప్పకుండా ప్రజల పక్షాన పోరాడుతుందని చెప్పేది ఈ యొక్క మీ ద్వారా ఛానల్ ద్వారా నేను జనాలకు, ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఛానల్ ద్వారా. ఓకే, thank you sir. చక్కటి మంచి విషయాలు మాకు అందించారు ఇంతవరకు.
Thank you, thank you Shyam గారు, thank you, thank you Shyam గారు, thank you.
మీ concept కూడా చాలా బాగుంది. అందరూ అదే విధంగా పనిచేసి అందరూ ముందుకు వస్తే బాగుంటుందని idea.
Okay, thank you, thank you.
Okay, thank you అని అంటారు. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.